సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వలోకమును, సర్వ సృష్టిని, ఈ ప్రకృతి చక్రమును తమ చిత్తానుసారంగా నడిపిస్తున్న దేవుడు తండ్రి ప్రభా, ఈ లోకము, లోకంలో జరుగుతున్న అవాంఛనీయమైన సంఘటనలు మనుషునికి ఎంతో వేదని వేదనను, దుఃఖాన్ని, బాధని, భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి ప్రభువా. దయచేసి మీరు కనికరించండి స్వామి. వ్యక్తుల హృదయాలలో ఉన్న భయం తొలగించబడు రీతిగా దేశంలో ఒక మంచి వాతావరణాన్ని కలగజేయండి స్వామి. ముఖ్యంగా అనేక దేశాలు, యుక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, పాలస్తీనా, గాజా, ఇవన్నీ కూడా ఘోరంగా నష్టపోతూ ఉన్నాయి. ఎంతోమంది ప్రజలు యుద్ధభూమిలో చనిపోతూ ఉన్నారు ప్రభువా. వారి కుటుంబాలు దిక్కులేనివైపోతూ ఉన్నాయి స్వామి. దయచేసి కనికరించండి. ఆ యుద్ధాలను ఆపండి స్వామి. ఆ యుద్ధం ద్వారా జరిగేది ఆ పరిపాలకులకు బాగా తెలుసు, కానీ ఎందుకు యుద్ధాలు చేస్తున్నారో తెలీదు. గాజా పూర్తిగా నేలమట్టమైపోయాది, ఉక్రెయిన్ నేలమట్టమైపోయాది. తండ్రి గమనించాలి, మా దేశ వాతావరణం కూడా బాగలేదు స్వామి. మా దేశం కూడా భయంకరమైనటువంటి మత మతోన్మాదులు ఎక్కువైపోయారు. దయచేసి కనికరించి మతాన్ని ప్రేమించేవారు కాక మనిషిని ప్రేమించేవారినిగా చేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఫిబ్రవరి మాసం ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనంలో భార్య భర్తల గురించి మాట్లాడుతూ ఉన్నాను. భర్త ఎంత మంచివాడు, ఏది ఒక్కరోజు కూడా అతన్ని నేను చూడలేదే. అతడు యవనస్తుడా, మధ్య వయస్కుడా, వృద్ధుడా అని ప్రశ్నించలేదు. మన ఇంట్లోనే ఎందుకు అతనికి గది కట్టిస్తున్నావు అని అనుమానించలేదు. భార్య మీద గొప్ప నమ్మకం ఉంది. ఆ భార్య కూడా ప్రతి ఒక్కటి తన భర్తకు చెప్తూ ఉంది.
భర్త ఏమాత్రము కూడా ఆమె చెప్పిన మాటని లేదు కాదు అనలేదు. ఎంత చక్కటి భర్త. ఆమె అన్నట్టుగానే ఆయన ఆమెకు మద్దతు చెప్పాడు. దయచేసి గమనించాలి, ఆయన మన యొద్దకు వచ్చినప్పుడంతా అందులో బస చేయవచ్చునని చెప్పాది. తరువాత అతడు అక్కడికి ఒకానొక దినమున వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను. ప్రియులారా, ప్రవక్త ఒకానొక దినాన వచ్చాడు. ఈ లోపుగా వారింటి మీద ఒక గదిని కట్టించాది. ఆ గదిలో మంచం పెట్టాది. మంచము అనేటటువంటిది విశ్రాంతికి సూచన. ఒక దైవ సేవకుడు మన ఇంటికి వచ్చినప్పుడు విశ్రాంతిగా పడుకునే వాతావరణం ఉండాలి. కొందరిండ్లకు దైవ సేవకుడు పోతే ఆయన పీకి ప్రాణం తీసేస్తారు. నాకు ఆ డౌట్ ఉంది, నాకు ఈ డౌట్ ఉంది, అయ్యగారు నువ్వు చెప్పాలా, నీ ప్రసంగాలు అక్కడిన్నాను ఇక్కడిన్నాను అని వాళ్ళు ఇంట్లో ఉండే చుట్టాలందరినీ పట్టుకొచ్చి, ఈమె నా అత్త, ఈమె నా కోళ్ళు, ఈమె నా అల్లుడు, ఈమె నా భర్త, అందరికీ ప్రార్థన చేయమంటుంది. అందరు నిల్చోండి ప్రార్థన చేస్తానంటే చేసేసినాక మళ్ళా పర్సనల్ ప్రేయర్ అంటారు. కొందరి ఇండ్లకు పోతే విశ్రాంతి కాదు కదా, ఎందుకు వచ్చానా దేవుడా అని అనిపిస్తుంది. కాబట్టి ఆయన ఒకానొక దినాన వచ్చేటప్పటికీ ఆ తల్లి తన భర్త సలహా మేరకి ఇంటి మీద గది కట్టించి అందులో మంచం పెట్టాది. దైవ సేవకుడు మన ఇంటికి వచ్చినప్పుడు విశ్రాంతిగా ఉండేటట్టు చూసుకోవాలి. పిమ్మట ప్రియులర గమనించాలి, ఆయనకు బల్ల కూడా ఒకటి ఏర్పాటు చేశాది. పీట, దీపస్తంభం కూడా బల్ల ఏర్పాటు చేశాది. బల్ల భోజనానికి సాదృశ్యం. ప్రియులరా గమనించాలి, ఆమె అంత చక్కటి వసతి ఏర్పాటు చేశాది. పీట ప్రియులరా ప్రార్థనకు సాదృశ్యం. దీపస్తంభము అనేటటువంటిది తన ఇల్లు ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి, చీకటిమయంగా ఉండకూడదు.
దేవుని పిల్లలు బాగా ఆలో ఆలోచించాలి. ఒక దైవ సేవకుడు మన ఇంటికి వస్తే ఆయన విశ్రాంతి తీసుకోవాలి. బల్ల ఒక దైవ సేవకుడు మన ఇంటికి వస్తే మంచిగా భుజించాలి. ఒక దైవ సేవకుడు మన ఇంటికి వస్తే మన ఇంట్లో మంచిగా ప్రార్థించాలి. దీపస్తంభం మన ఇంటిని వెలిగించి వెళ్ళాలి. ఆ రీతిగా ప్రభు పిల్లలు ఆలోచించాలి. అంతేకాని ఎవరంటే వాళ్ళు వస్తూ ఉంటారు మన ఇళ్లకు, మేము దైవ సేవకులని చెప్తూ ఉంటారు. అది కూడదు. దైవ సేవకుని యొక్క గుణగణాలు చాలా శ్రేష్టంగా ఉంటాయి. కాబట్టి అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పి, తరువాత అతడు అక్కడికి ఒకానొక దినమున వచ్చినప్పుడు ఆ గదిలో చొచ్చి పరుండు అక్కడ పరుండెను. పిమ్మట అతడు తన దాసుడైన గెహాజీని పిలిచి, ఈ షూనేమీరాలిని పిలువమనగా వాడు ఆమెను చూసి వాడు ఆమెను పిలిచాడు. ఆమె వచ్చి అతని ముందర నిలవబడినప్పుడు అతడు, నీవు ఎంత శ్రద్ధాభక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలెను అని ప్రవక్త అడిగాడు. ప్రవక్త ఆమె చేసినవన్నీ కూడా చూసి ఆమెను పిలవమని చెప్పాడు. అంటే నా ఆలోచన, ఎప్పుడైనా కానీ ఆమె భోజనం వండి ఆయన ఆయనకంటూ అక్కడ ఉంచి వెళ్ళిపోయేది. ఆయన ఆయన శిష్యుడు గెహాజీ వారు కలిసి భుజించేవారు. అయితే ఆయన కూడా ఎప్పుడు ఆమెను చూసినట్టు పలకరించినట్టు కనిపించలేదు. ఆ తల్లి కూడా అంతే, అంత వినయ భయభక్తులు కలిగి దాసుల ఎదుట ప్రవర్తించాది. అప్పుడు ఆయన అంటున్నాడు, నీవు ఇంత శ్రద్ధాభక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలెను? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలెనని కోరుచున్నావా అని అడుగుమని గెహాజీకి ఆజ్ఞయగా వాడు ఆ ప్రకారమే ఆమెతో అనేను. అందుకామె, నేను నా స్వజనులలో కాపురమున్నాను అని చెప్పాది. గెహాజీకి ప్రవక్త చెప్పినట్టుగా ఆ తల్లిని అడిగాడు, రాజుతో ఏమైనా చెప్పాలా, సైన్యాధిపతితో ఏమైనా చెప్పాలానని. షూనేమీరాలి ఇంటికి వస్తున్నటువంటి ప్రవక్త సామాన్యుడేమీ కాదు. డైరెక్ట్గా రాజుతో మాట్లాడగలడు కాదు, రాజును శాసించగలడు.
షూనేమీరాలి ఇంటికి వస్తున్నటువంటి ఆ గొప్ప దైవజనుడు సామాన్యుడు కాదు. సైన్య సైన్యాధిపతిని అడగడం కాదు, ఆజ్ఞాపిస్తాడు. అంత గొప్ప ప్రవక్త. ఆయనకు దేవునితో ఓ చక్కటి సంబంధం ఉంది. అందుకని ఆ దేశపు రాజైనా దేశపు సైన్యాధిపతి అయినా ఆ ప్రవక్త అంటే గజగజలు ఆడతారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మనము దేవుని పిల్లలుగా ఎప్పుడూ దేవునితో గొప్ప సంబంధాన్ని కలిగి ఉండాలి. ఆ శ్రేష్టమైన సంబంధాన్ని కలిగి మనము జీవిస్తే మనం ఏ ఇంటికి వెళతామో ఆ ఇంటికి ఉపకారం చేసిన వారమవుతాం. మనము రాజుతో మాట్లాడాలన్నా సైన్యాధిపతితో మాట్లాడాలా అని కాదు. మన రారాజైన యేసు ప్రభుల వారి మనస్సు వారి కుటుంబం మీదికి వచ్చినట్లుగా ఆయన దయ, ఆయన కనికరం ఆ కుటుంబం మీద వచ్చినట్లు సైన్యాధిపతి మన దేవుడైన యెహోవా, సైన్యములకు అధిపతి యగు దేవు యెహోవా, ఆయన యొక్క దయ, ఆయన యొక్క కనికరం ఆ కుటుంబం మీద చూపెట్టునట్లు మనము ప్రార్థించాలి. దేవా, ఈ సేవకుని వారు పోషించారు, ఈ సేవకునికి ఇన్ని చక్కటి సదుపాయాలు ఏర్పాటు చేశారు. మీ యొక్క కనుదృష్టి కుటుంబం మీద ఉంచండి. నీతిగల మీ దక్షిణ హస్తము వారి మీద ఉంచండి. బిడ్డలు ప్రభా నిన్ను మహిమపరచాలి, ఘనపరచాలి. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ప్రేమిస్తున్న మీరు వీరిని ఇంకనూ ప్రేమించి అభివృద్ధి చేయండి. మీరు ప్రేమించే బిడ్డలను ఆస్తికి కర్తల్నిగా చేస్తారు. బిడ్డలను ఆ రీతిగా అభివృద్ధి చేయండి స్వామినని ప్రభు యొక్క మనస్సు ఆ కుటుంబం మీద త్రిప్పబడినట్లుగా మనము ప్రార్థించాలి. ఆ తల్లి అందుకే పీట ఏర్పాటు చేశాది. బల్ల కూడా అంటే ప్రభు సంస్కారానికి సూచన. దేవుని యొక్క శరీరం భుజించి దేవుని రక్తాన్ని సేవించే ఆ చక్కటి ఆనవాయితీ ఉంది. అంతేకాకుండా వారు ఎంత చక్కటి విషయాలు దీపస్తంభాన్ని కూడా పెట్టారు. ఆ ఇంటిలోకి చీకటి రాకుండా నిత్యము ఆ కుటుంబం వెలుగు సంబంధమైనదిగా ఉండాలని ప్రవక్త ప్రార్థన.
మనం ఏ ఇంటికన్నా వెళ్ళి పట్టడు అన్నం తింటే దానికి కృతజ్ఞతగా ఆ ఇంటి వారి కొరకు మనం ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. దేవుడా కృప మన అందరికీ దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.